నరేంద్ర మోడీ రైతు వ్యతిరేకి, కార్పొరేట్ శక్తులకు ముద్దుబిడ్డ అంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ కాటమయ్య అన్నారు. రైతులు పండించే అన్ని పంటలకు మద్దతు ధర అమలు చేయాలని రైతులు ద్విచక్ర వాహనాలపై ఆర్టీసీ డిపో నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చారు. ఏ కాటమయ్య మాట్లాడుతూ, రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఇవాళ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని, నరేంద్ర మోడీ గతంలో ఏదైతే మూడు నల్ల చట్టాలు తెచ్చారని, అదే చట్టాల్ని రూపం మార్చి, పేరు మార్చి దానికంటే భయంకరమైన చట్టాలు తీసుకురావడం జరిగిందని, నూతన వ్యవసాయం మార్కెట్ చట్టం, నూతన సాంకేతిక చట్టం కానీ, సహకార చట్టం కానివ్వండి, ఇవన్నీ కూడా దాని ప్రతిరూపాలే అంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ కాటమయ్య తెలిపారు.
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈవేళ దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం చాలా అట్టహాసంగా. మరి అదే క్రమంలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈవేళ ఏదైతే గణతంత్ర దినోత్సవం సందర్భంగా దుర్మార్గమైనటువంటి నరేంద్ర మోడీ వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఇవాళ తెస్తున్నటువంటి నూతన వ్యవసాయ చట్టం ముసాయిదా కానివ్వండి, సహకార చట్టం కానివ్వండి, వ్యవసాయ సాంకేతిక చట్టం కానివ్వండి, గతంలో ఏదైతే నరేంద్ర మోడీ నల్ల చట్టాలు తెచ్చి మరి దేశ వ్యవసాయ మార్కెట్ కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తే 13 నెలల పాటు రైతు సంఘాలు, రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేయడం ద్వారా ఆఖరికి నరేంద్ర మోడీ చట్టాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా నరేంద్ర మోడీ కన్నీళ్లు గార్చాడు, నన్ను ఉరి తీయండి అన్నాడు, రైతులు నన్ను క్షమించండి అన్నాడు. కానీ ప్రస్తుతం ఏదైతే నరేంద్ర మోడీ చట్టాలు వెనక్కి తీసుకున్నాడో ఆ చట్టాల సారాంశాన్ని మళ్ళీ దొడ్డిదారిన ఇప్పుడు తెస్తున్నటువంటి వ్యవసాయ సహకార చట్టం కానివ్వండి, వ్యవసాయ జాతీయ మార్కెట్ చట్టం కానివ్వండి, డిజిటల్ మార్కెట్ చట్టం కానివ్వండి, ఇవన్నీ కూడా దాని ప్రతిరూపాలే. నరేంద్ర మోడీ గత వ్యవసాయ చట్టాల్లోని సారాంశానికి మరి అత్యంత మెరుగులు దిద్ది ఈవేళ దానికంటే భయంకరమైన చట్టాలు ఇప్పుడు తీసుకురావడం జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఈవేళ ఢిల్లీలో దాదాపు 2 నెలలు పైగా రైతులు, రైతు సంఘాల నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. జగదీష్ సింగ్ దౌలేవాలా అనేటువంటి రైతు సంఘం నాయకుడు 60 రోజులుగా 2 నెలల పైగా కేవలం మంచినీళ్ళు మాత్రమే తీసుకొని నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని, మరి రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, వయసులో నిండినటువంటి రైతుకి 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, రైతుల యొక్క రుణ విమోచన చట్టాన్ని తెచ్చి ఈ దేశంలో రైతులు ఆత్మహత్యలు నివారించాలని, ఇటువంటి డిమాండ్స్ పైన ఇవాళ ఢిల్లీలో ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం రైతులు చేస్తున్నటువంటి ఈ ఢిల్లీలో రైతులు చేస్తున్నటువంటి పోరాటాలు ఏ మాత్రము చీమకుట్టినట్లు కూడా లేకుండా పోతూ ఉంది. ఇవాళ ఫిబ్రవరి 26లో రైతు సంఘాలతో రైతులు చర్చలు జరుపుతామని చెప్తా ఉంది. కానీ నరేంద్ర మోడీ స్వభావం ఏంటంటే స్వతహాగా ఆయన కార్పొరేట్ శక్తుల ముద్దు బిడ్డ. ఏదైనా చేస్తాడు అంటే కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాలు తీసుకొచ్చే ప్రయత్నాలు మాత్రమే చేస్తాడు. ఇవాళ దేశానికి అన్నం పెట్టి ఈ దేశాన్ని సాకుతున్నటువంటి రైతుల పట్ల కనీసం మరి విశ్వాసం కూడా లేకుండా పోవడం జరుగుతూ ఉంది. అందుకోసమే ఈవేళ వ్యవసాయ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టే ప్రయత్నంలో భాగమే ఈ చట్టాలు, కొత్త చట్టాలు కానివ్వండి, గతంలో రద్దు చేసినటువంటి చట్టాలు కానివ్వండి. ఇవాళ అందుకోసమే నరేంద్ర మోడీ యొక్క స్వభావం పూర్తిగా అర్థమవుతూ ఉంది. నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తుల ముద్దుబిడ్డ. అందుకోసమే దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు మరి ఇవాళ ఇబ్బడి ముబ్బడిగా వాళ్ళ ఆస్తులు లక్షల కోట్లకు పెరిగిపోతూ ఉంటే సామాన్య ప్రజలు, రైతులు అష్ట కష్టాలు పడడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా రైతులకు పండించినటువంటి పంటలు గిట్టుబాటు ధర లేకుండా పోతూ ఉంది. అందుకోసమే స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు జరపని రైతు సంఘాలు కోరుతున్నాయి. కానీ మన కర్మ, మన దరిద్రం ఏమంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు జరిపితే దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుంది, కనీస మద్దతు ధర చట్టం అనేది చట్టబద్ధం చేయలేమని చెప్పేసి స్పష్టంగా మరి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ఇలా రైతులు చేస్తున్నటువంటి పోరాటాలు మరి గతంలో నరేంద్ర మోడీ చావు దెబ్బతిన్నాడు, రైతులకు భయపడి చట్టాలు వెనక్కి తీసుకున్నాడు. మరి దొడ్డిదారులు ఈ చట్టాలు తెచ్చి వ్యవసాయ రంగాన్ని వారి చేతుల్లో పెట్టే ప్రయత్నాలు చేయడం జరుగుతోంది. దానికోసమే ఈవేళ గణతంత్ర దినోత్సవం రోజున దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమాన్ని మరి పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా బుద్ధి వచ్చి కేంద్ర ప్రభుత్వం రైతుల వ్యతిరేక విధానాలు మానుకోకపోతే పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.